అందరికీ నమస్కారం. మన తెలుగు టేల్స్ ఛానల్కి స్వాగతం. గతించిన తల్లిదండ్రులకు, కుటుంబ పెద్దలకు వారి తిథి ప్రకారం సంవత్సరకాలు ఆర్థికాలు జరిపించాలి. ఏ కారణం చేతైనా అలా కుదరని పక్షంలో ఈ మహాలయ పక్షాల్లో చేసుకోవచ్చా? అసలు మహాలయ పక్షం అంటే ఏంటి? ఈ 2025వ సంవత్సరంలో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ మహాలయ పక్షాలు వచ్చాయి? పితృదేవతలు అంటే ఎవరు? వీరికి తర్పణ ఇవ్వకపోతే జరిగే దోషాలేంటి? చేతికి ఎముకే లేకుండా దానాలు చేసిన కర్ణుడు అందరికీ తెలుసు. పితృతర్పణాలు ఇవ్వకపోవటం వలన తన మరణం తర్వాత ఏం జరిగింది? మహాలయ పక్షాల యొక్క విశిష్టత ఏంటి? మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. ప్రతి మానవుడు దేవతారాధన ఎంత ప్రాధాన్యత ఇస్తుందో అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత పితృదేవతలకు చేసే ఆరాధన ఇస్తుంది. ఎందుకంటే కోరుకుంటే అనుగ్రహించే వాళ్ళు దేవతలు, కానీ మనం కోరుకోకుండానే మనల్ని ఆశీర్వదించేవారే మన పితృదేవతలు. మరి అలాంటి వారి కోసం ప్రత్యేకంగా సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహాలయ పక్షాలను ఎందుకు ఆకలిగా ఉంటారు? కర్ణుడు ఎన్నో దాన ధర్మాలు చేసినా కూడా మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినప్పుడు అక్కడ చుక్క నీరు కూడా లేకుండా ఎందుకు జరిగింది? కర్ణుడు చేసిన తప్పేంటి? వీటన్నిటి గురించి పూర్తిగా చూడాలంటే ఈ కథను తప్పకుండా వినాల్సిందే. మీరు ఇప్పటివరకు ఎన్నో వీడియోలు చూసే ఉంటారు, కానీ ఒక్కసారి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోనికి వెళదాం. ఈ 2025వ సంవత్సరం సెప్టెంబర్ 7 పాడ్యమి నుండి సెప్టెంబర్ 21 అమావాస్య వరకు మహాలయ పక్షాలు వచ్చాయి. భాద్రపద మాసంలో కృష్ణపక్ష పాడ్యమి నుండి అమావాస్య వరకు ఉన్న 15 రోజులు ఈ కాలాన్నే మహాలయ పక్షాలు అంటారు. ఈ 15 రోజులు పితృదేవతలకు సంబంధించినటువంటి పితృకార్యాలకు సంబంధించిన అతి పవిత్రమైన రోజులుగా చెప్తారు. పితృదేవతలు అంటే మన కుటుంబంలో గతించినటువంటి పెద్దవారని అని అర్థం. ప్రతి మానవుడు గతించిన పితృదేవతల కోసం ప్రతి అమావాస్య పౌర్ణమి తిథుల్లో ఎందు తర్పణాలు వదలాలి. ఈ రోజుల్లో తర్పణాలు వదలలేకపోతే అటువంటి వాళ్ళు మహాలయ పక్షాల్లో మహాలయ అమావాస్య రోజు వారి పితృదేవతలకు తర్పణం వదిలితే సంవత్సరం మొత్తం పితృదేవతలకు తర్పణాలు వదిలిపెట్టిన ఫలితం వస్తుంది. ఇది మహాలయ పక్షాల యొక్క వైశిష్ట్యం. ఏ కారణం చేత అయినా సంవత్సరకాలు చేయలేని వారు కుదరని పక్షంలో కొన్ని సందర్భాల్లో అనుకున్న తిథి ఎందు ఆ సంవత్సరం ఆ కార్యక్రమం జరగలేదని అనుకున్నప్పుడు అటువంటి దోషాలను తొలగించుకోవటానికి అద్భుతమైన అవకాశమే ఈ మహాలయ పక్షం. ఈ పక్షం రోజులు చాలా ప్రాముఖ్యమైనవి.
మనం విడిచిపెట్టేటువంటి తర్పణాలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు, పితృకార్యాలు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఈ రకంగా కార్యాలు ఆచరించడం వల్ల ఇంట్లో దేనికి లోటు ఉండదు, కుటుంబంలో ఆరోగ్యం, శ్రేయస్సుకు కొరవే ఉండదు. అదేవిధంగా దోష నివృత్తి జరిగి పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, శుభ ఫలితాలు పొందుతారు. మహాలయ పక్షాల్లో పిండ ప్రదానాలు చేయడం, అన్నదానం, వస్త్రదానం వంటి దానాలు ఆచరించడం, పితృదేవతలకు తర్పణాలు వదలడం చాలా మంచిది. మహాలయ పక్షాలకు సంబంధించిన మహాభారత కథ ఒకటి కథలోనికి వెళదాం. మహాభారతంలో కర్ణుడి గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. కర్ణుడిని గొప్ప దానగుణం కలవాడిగా భావిస్తారు. ఆయనకు మరణం తర్వాత స్వర్గానికి అనుమతి లభిస్తుంది. అయితే తను అక్కడికి వెళ్తున్న సమయంలో చాలా ఆకలి వేస్తుంది. అప్పుడే ఓ పండ్ల చెట్టు కనిపించింది. దానికి ఉన్న పండ్లను కోసి తినే సమయానికి అది బంగారంలాగా మారిపోయింది. అలా అన్ని పండ్లు బంగారంగానే మారిపోతూ ఉన్నాయి. ఇక చేసేదేమీ లేక దగ్గరలోని సెలయేరు దగ్గరికి వెళ్ళి దప్పికైనా తీర్చుకుందామని మంచినీళ్లు తాగటానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు ఆ నీరు కూడా బంగారంగా మారిపోయింది. ఆ సమయంలో తను ఏదో తప్పు చేశానే భావం కలిగింది కర్ణుడికి. తాను ఏం తప్పు చేశానో అని బాధపడుతున్న సమయంలో తన శరీరవాణి ఇలా పలికింది. నీ చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు చేశావు. ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపంలో చేశావు. ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేకపోయావు. పితృదేవతలను సంతృప్తిపరిచే ఏ కార్యము నువ్వు చేయలేదు, అన్నదానం ఆచరించలేదు. అందువల్లనే నీవు ఏమి పట్టుకున్నా సువర్ణం అయిపోతుందని తెలియజేశాడు. అది తెలుసుకున్న కర్ణుడు, నాకు పితృదేవతలు ఉన్నారని పితృకార్యాల గురించి అవగాహన లేదు, నాకు తెలియకపోవటం వల్ల ఇది జరిగింది, నేను తెలిసి చేసిన దోషం కాదు అని వివరించాడు. దీని నుంచి బయటపడేందుకు సహాయం చేయండి అని కోరాడు. అప్పుడు సూర్యుడు యముడి సహాయంతో పితృదేవతలను సంతృప్తిపరిచేందుకు 15 రోజులు భూమి మీదకు పంపించారు. అలా కర్ణుడు భాద్రపద మాస కృష్ణపక్ష పాడ్యం నుండి అమావాస్య వరకు ఉన్న 15 రోజులు మహాలయ పక్షాలుగా, పితృపక్షాలుగా చెప్పబడింది. ఆ వెంటనే భూమి మీద ఉన్న కర్ణుడు ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేసి పితృ మాతృ దేవతలకు తర్పణాలు వదిలాడు. తను భూలోకానికి వచ్చిన రోజున భాద్రపద బహుళ పాడ్యమి. అనంతరం తిరిగి భాద్రపద అమావాస్య రోజున స్వర్గానికి చేరుకున్నాడు. కర్ణుడు ఇలా భూమి మీదకు వచ్చి తిరిగి వెళ్ళిన పక్షం రోజులనే మహాలయ పక్షం అని పిలుస్తున్నాము. ఈ పక్షంలో చివరి రోజున మహాలయ అమావాస్యగా పరిగణిస్తున్నారు. పితృదేవతలకు ఆకలి అనే సందేహం మీలో చాలామందికి కలుగుతుంది. ఈ కనిపించే సకల చరాచర జగత్తు మొత్తం ఆకలి అనబడే సూత్రం మీదే నడుస్తుంది.
అన్నం దొరకాలంటే మేఘాలు వర్షించాలి. మేఘాలు వర్షించాలంటే దేవతలు కరుణించాలి. దేవతలు కరుణించాలంటే వారి ఆకలి తీరాలి. వారి ఆకలి తీరాలంటే యజ్ఞాల ద్వారా వారి వారి హవిర్భాగాలు వారికి అందజేయాలి. మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలోనే ఉంటుంది. ఆ ఆత్మ తన పూర్వ కర్మానుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశించి శుక్రకణంగా రూపొంది స్త్రీ గర్భకోశంలో ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకు వస్తుంది. మరణించిన మన పితరులకు మోక్షం కలగాలంటే కర్మ పరిపక్వం కావాలి. అలా జరగాలంటే పితృదేవతలు దేహధారణ చేసి ఈ లోకంలోనికి రావాలి. అలా రావాలంటే వారికి అన్నాన్ని అందించాలి. అది రక్తం పంచుకు పుట్టిన పుత్రులే అందించాలి. అప్పుడే వారికి పితృరుణం తీరుతుంది. రుణం తీరటమే మోక్షం.
మహాలయ పక్షాలను ఆచరించి పితృదేవతల అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.